Hi, welcome back to my channel. ఈరోజు కథ కోరుకోని బంధం ముప్పై ఆరో భాగాన్ని వినేద్దాం. ఇక్కడ కాసేపటికి నవ్య తేరుకొని వెళ్ళడానికి బయలుదేరింది. బామ్మగారు పక్కన కనపడకపోవడంతో బామ్మగారు అని పిలిచింది. ఏంటమ్మా అంటూ లోపలికి వచ్చింది ఆవిడ. నేను ఇంకా బయలుదేరుతాను బామ్మగారు అంటూ పైకి లేచింది నవ్య. ఎలా వెళ్తావమ్మా అడిగింది ఆవిడ. ఇప్పుడు ఆటోలో వెళ్తాను బామ్మగారు, నా స్కూటీ రేపు రిపేర్ చేయించుకుంటాను అంది నవ్య. దాంతో ఆవిడ కాసేపు ఆలోచించి, ఈ టైంలో ఒంటరిగా ఆటోలో వెళ్ళడం మంచిది కాదమ్మా, ఒక్క నిమిషం ఉండు, ఇప్పుడే వస్తాను అంటూ బయటికి వెళ్ళింది. అదే సమయంలో విక్రమ్కి ఏదో అర్జెంట్ కాల్ రావడంతో మాట్లాడి అప్పుడే బయటికి వచ్చిన బామ్మతో, డార్లింగ్ అర్జెంట్ ఫోన్ వచ్చింది, నేను మళ్ళీ వస్తాను అంటూ బామ్మ బుగ్గపై ముద్దు పెట్టి వెళ్ళి బైక్ స్టార్ట్ చేసి హెల్మెట్ పెట్టుకున్నాడు. వెంటనే బామ్మగారు బైక్ దగ్గరికి వెళ్ళి, ఒక్క నిమిషం ఆగరా మనవడా, నువ్వు ఇప్పుడు టౌన్కే కదా వెళ్తున్నావు అంది. అవును బామ్మ అన్నాడు విక్రమ్. ఇందాక ఒక అమ్మాయి బండి పాడైందంట్రా మనవడా, ఈ టైంలో ఒంటరిగా ఆటోలో వెళ్ళడం మంచిది కాదు, నువ్వు తనని టౌన్లో దిగబెట్టు అంది బామ్మ. సరే రమ్మను అన్నాడు విక్రమ్ బైక్ స్టార్ట్ చేసి. వెంటనే బామ్మగారు లోపలికి వెళ్ళి నవ్యతో, అమ్మా నా మనవడిప్పుడు టౌన్కి వెళ్తున్నాడు, నిన్ను అక్కడ దింపుతాడు, పదా తల్లి అంది. నవ్య తటపటాయిస్తుండగా, మరేం పర్లేదమ్మా, నా మనవడిని చెప్పుకోవడం కాదు కానీ వాడి మనసు బంగారం, నిన్ను క్షేమంగా తీసుకెళ్తాడు అంది బామ్మ. సరే బామ్మగారు నేను వెళ్ళొస్తాను అంది నవ్య. ఆవిడ నవ్యను గమనించి ఒక్క నిమిషం తల్లి అంటూ లోపలికి వెళ్ళి మెత్తగా మందంగా ఉన్న ఒక క్లాత్ తీసుకుని వచ్చి నవ్య చేతికి అందిస్తూ, బాగా చీకటి పడిందమ్మా, చల్లగాలి వీస్తుంది, పాపకి చలి వేయకుండా దీని కప్పు, అలాగే నువ్వు కూడా మెడలో ఉన్న స్కార్ఫ్ మొహానికి చెవులకి కట్టుకో, జలుబు చేయకుండా ఉంటుంది అంది బామ్మ. సరే బామ్మగారు అంటూ నవ్య మొహానికి స్కార్ఫ్ కట్టుకుని పాపకు చలి వేయకుండా బామ్మ ఇచ్చిన దుస్తులను కప్పి ఆవిడ ఆశీర్వాదం తీసుకుంది. ఆవిడ నవ్యను ఆశీర్వదించి పాపను ముద్దు పెట్టుకుని, నేను చెప్పినట్లు చేయి తల్లి, ఈ పాపను నీ దగ్గర ఉంచుకుంటే నీకు ఇబ్బందులు వస్తాయి అంది. నవ్య మౌనంగా మౌనంగా తలాడించి వెళ్ళడానికి బయటికి వచ్చింది. బామ్మగారు విక్రమ్ బైక్ చూపించడంతో వెళ్ళి బామ్మగారిని హగ్ చేసుకుని బైక్ ఎక్కింది. తర్వాత బామ్మగారు విక్రమ్తో, కొంచెం నెమ్మదిగా బైక్ నడపరా మనవడా, పసిపిల్ల ఉంది, జాగ్రత్తగా తీసుకెళ్ళు అంది. సరే బామ్మ అంటూ ఆవిడికి బాయ్ చెప్పి బైక్ ముందుకు పోనిచ్చాడు విక్రమ్. కానీ తన మొహానికి హెల్మెట్ ఉండడం వల్ల నవ్య తన మొహాన్ని చూడలేదు. అదేవిధంగా నవ్య మొహానికి స్కార్ఫ్ ఉండడం వల్ల విక్రమ్ నవ్యను చూడలేదు. ఇద్దరూ ఒకరితో మరొకరు మాట్లాడుకోకుండా ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉండిపోయారు. కాసేపటికి విక్రమ్ బామ్మగారు చెప్పడం వల్ల తన బైక్ అనాథాశ్రమం దగ్గర ఆపాడు. నవ్య దిగి విక్రమ్కి thanks చెప్పి లోపలికి అడుగు పెడుతుంది. నవ్య వెళ్ళగానే విక్రమ్ తిరిగి బైక్ స్టార్ట్ చేయబోయే చేయబోయి అంశుకి మెసేజ్ చేద్దామని ఓపెన్ చేశాడు ఫోన్. కానీ అంశు ఆన్లైన్లో లేకపోవడంతో మెసేజ్ చూడలేదు. దాంతో విక్రమ్ అంశు గురించి ఆలోచిస్తూ తనకు మెసేజ్ చేస్తుండగా అనాథాశ్రమం లోపలికి అడుగు పెట్టబోతున్న నవ్యకు తనకు తెలియకుండానే ఏడుపు తన్నుకొస్తుంది పాపని వదిలిపెట్టాలని. కానీ ఏమీ చేయలేక అడుగు ముందుకు వేసేసరికి నిద్రపోతున్న పాప తన చేతిలో నవ్య వేలిని గట్టిగా పట్టుకుంది.
ఆ స్పర్శతో నవ్యకు పాపను అక్కడ వదలాలని అనిపించగా ఏం చేయాలో తెలియక ఆలోచిస్తూ ఉంటుంది. విక్రమ్ బయలుదేరబోతూ ఆ అనాథాశ్రమం బయటే నిలబడి ఆలోచిస్తున్న నవ్యని చూసి దగ్గరకొచ్చి, ఏంటండి ఇక్కడే ఆగిపోయారు అని అడిగాడు. దాంతో నవ్య జరిగిందంతా విక్రమ్కి చెప్పి తనకు బామ్మగారు చెప్పినట్లు పాపను అలా అనాథాశ్రమంలో వదలడం ఇష్టం లేదని చెప్పింది. మొత్తం విన్న విక్రమ్ కాసేపు ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి, నాతో రండి చెప్తాను అని ఒక ప్లేస్కి తీసుకెళ్లాడు. బామ్మగారు విక్రమ్ మంచితనం గురించి చెప్పడంతో నవ్య కూడా ధైర్యంగా వెళ్ళింది విక్రమ్తో. విక్రమ్ నవ్యను వికాస్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్లాడు. వికాస్ పేరెంట్స్ లండన్లో ఉండడంతో ఇప్పుడు వికాస్ ఒక్కడే ఉంటున్నాడు ఆ ఇంట్లో. అది కూడా వికాస్ స్టడీస్ డిస్టర్బ్ అవుతాయని వికాస్ని ఇక్కడే వదిలేసి వెళ్లారు అతని పేరెంట్స్. కానీ వికాస్ ఎప్పుడు విక్రమ్ వాళ్ళ ఇంట్లోనే ఉంటాడు. వారానికి ఒకసారి మాత్రం వచ్చి కొద్దిసేపు ఉండేసి వెళ్తుంటాడు. విక్రమ్ నవ్యను అక్కడ తీసుకుని వచ్చి వికాస్కి కాల్ చేశాడు. వికాస్ ఇంట్లో లేనని చెప్పడంతో నవ్య గురించి చెప్తాడు విక్రమ్. మొత్తం విన్న వికాస్ నవ్య తన ఇంట్లో ఉండడానికి ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పడంతో హ్యాపీగా ఫీల్ అయ్యి నవ్య దగ్గరికి వెళ్ళాడు విక్రమ్. ఇది మా ఫ్రెండ్ ఇల్లు, ప్రస్తుతానికి ఇంట్లో ఎవరూ లేరు, ఈరోజు మీరు ఇక్కడే ఉండండి, నేను రేపు ఉదయాన్నే వస్తాను, ఏం చేయాలో ఆలోచిద్దాం అన్నాడు విక్రమ్. దాంతో నవ్య పాపని ఇప్పుడు హాస్ హాస్టల్కి తీసుకుని వెళ్ళలేదు కాబట్టి ఒప్పుకుంటుంది. ఇంతలో విక్రమ్కి అర్జెంట్ కాల్ రావడంతో వాచ్మెన్ పిలిచి నవ్యను లోపలికి తీసుకుని వెళ్ళమని చెప్పి తను నేరుగా వెళ్ళిపోతాడు. తర్వాత నవ్య వాచ్మెన్తో కలిసి లోపలికి వెళ్ళింది. ప్రియకు విషయం చెప్పడంతో ప్రియా కూడా హాస్టల్ నుంచి పర్మిషన్ తీసుకుని నవ్య సెండ్ చేసిన లొకేషన్ చేరుకుంటుంది. ప్రియా రాగానే నవ్య జరిగిందంతా చెప్పడంతో ఇద్దరూ కలిసి ఏం చేయాలో ఆలోచిస్తూ ఒక నిర్ణయానికి వచ్చి ఎప్పటికో పడుకున్నారు. ఆ రోజంతా నవ్య పాప గురించి ఆలోచిస్తూ మొబైల్ చూడలేదు. నవ్య ఆన్లైన్కి రాకపోయేసరికి ఏమైందోనని టెన్షన్తో విక్రమ్ సరిగా నిద్రపోలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ నిద్రలేచిన నవ్య, ప్రియా ఇద్దరు ఎంతసేపు విక్రమ్ కోసం ఎదురు చూస్తున్నా రాకపోవడంతో వాచ్మెన్కి చెప్పేసి పాపను తీసుకుని బయటికి వెళ్లారు. నవ్య బైక్ రేస్లో విన్ అయిన మనీతో ఒక ఫ్లాట్ని కొని ఇద్దరు హాస్టల్ వెకేట్ చేసి ఫ్లాట్లోకి మారిపోయారు. వాళ్ళు బయటికి వెళ్ళిన సమయంలో పాపని చూసుకోవడానికి నమ్మకమైన పని మనిషిని పెట్టుకున్నారు. నైట్ లేటుగా పడుకోవడంతో ఆలస్యంగా నిద్రలేచిన విక్రమ్ త్వరగా రెడీ అయ్యి వికాస్తో కలిసి నవ్యను రాత్రి ఉంచిన ఇంటి దగ్గరికి వెళ్లారు. కానీ అప్పటికే అక్కడి నుంచి నవ్య పాపను తీసుకుని వెళ్ళిపోవడంతో ఏమీ చేయలేక సైలెంట్ అయిపోయారు. నవ్య ఒకవైపు స్టడీస్, మరోవైపు రేడియో స్టేషన్, ఇంకోవైపు పాపను చూసుకుంటూ బిజీగా ఉండడంతో విక్రమ్ని కలిసి thanks చెప్పాలని ఉన్నా కుదరలేదు. ఇప్పుడు ఇక్కడ భార్గవ్ ఎలాగైనా నవ్యను దక్కించుకోవాలని ఫిక్స్ అయ్యి నవ్య డీటెయిల్స్ అన్నీ కనుక్కున్నాడు. అప్పుడే అతనికి తెలిసింది నవ్య పూర్తి పేరు నవ్యాంశిక అని. కానీ తనకు బీచ్లో కలిగిన అనుమానం క్లారిటీ చేసుకోవడానికి వికాస్ ఒంటరిగా ఉన్న సమయంలో నవ్య ఫోటో చూపించి అడగ్గా వికాస్ విక్రమ్ ప్రేమించింది తనని కాదని చెప్పడంతో భార్గవ్కి అర్థమైంది వాళ్ళ మధ్య జరిగిన మిస్కమ్యూనికేషన్ వల్ల వాళ్ళు ప్రియని చూసి అంశు అనుకుంటున్నారని. దాంతో ఎలాగైనా ఈ మిస్కమ్యూనికేషన్ వల్ల కలిగిన మిస్టేక్ని యూజ్ చేసుకుని విక్రమ్ని నవ్యని విడదీయాలని ప్లాన్ చేశాడు భార్గవ్.
మరో రెండు రోజులు గడిచాయి. ఆ ఆ రెండు రోజుల్లో నవ్య, ప్రియా ఇద్దరు ఇల్లు సర్దుకోవడం, పాపకి కావలసినవన్నీ షాపింగ్ చేయడం, మళ్ళీ కాలేజ్, ఇలా అన్ని పనులతో తీరిక లేకుండా గడిపేయడంతో మూడో రోజు కొంచెం ఫ్రీ అయ్యారు. పనుల్లో నుంచి కొంచెం ఫ్రీ అవ్వగానే నవ్యను ఆదిత్య గురించి ఆలోచనలు చుట్టుముట్టాయి. ఆదిత్య ఎలా ఉన్నాడో, ఏం చేస్తున్నాడో అన్న ఆలోచన రాగానే తన ఫోన్ కోసం వెతికింది నవ్య. తీరా చూస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయి కనిపించడంతో విసుగ్గా ఫోన్ ఛార్జింగ్ పెట్టేసి ఆలోచనలో మునిగిపోయింది. నవ్యను గమనిస్తున్న ప్రియ, ఏమైంది అలా ఉన్నావు అడిగింది. ఇంకా ఈ విరహాన్ని భరించలేని ప్రియ వెంటనే ఆదిత్యకు నా మనసులోని మాట చెప్పాలనుకుంటున్నాను అంది నవ్య. ఓకే గుడ్, ఇంతకీ ఎలా చెప్తావు, ఎప్పుడు చెప్తావు అడిగింది ప్రియ. అదే ఆలోచిస్తున్నా, నీకేదైనా మంచి ఐడియా ఐడియా తడితే చెప్పు అంది నవ్య. ఓకే అంటూ ప్రియా కూడా ఎలా ప్రపోజ్ ప్లాన్ చేయాలని ఆలోచించడం మొదలుపెట్టింది. అదే సమయంలో విక్రమ్ అంశు అసలు ఆన్లైన్లోకి రాకపోవడంతో టెన్షన్ పడి తన నెంబర్కి కాల్ చేశాడు. కానీ స్విచ్ ఆఫ్ రావడంతో ఏమైందోనని టెన్షన్ పడుతూ ఉన్నాడు. నాలుగు రోజులు అంశుతో మాట్లాడలేకపోతే ఏదో పోగొట్టుకున్నట్టు మనసంతా వెలితిగా అనిపించడంతో దిగులుగా బెడ్ మీద పడుకొని ఫ్యాన్ వైపే దీర్ఘంగా చూస్తూ ఆలోచనలో మునిగిపోయాడు విక్రమ్. అది గమనించిన వికాస్, రే బావా, నాలుగు రోజులకే ఇలా అయిపోతే ఎలారా, కొంచెం యాక్టివ్గా ఉండు అంటూ చీరప్ చేశాడు. అయినా విక్రమ్లో చలనం లేదు. దాంతో విసుగొచ్చిన వికాస్, ఇంత బాధపడే బదులు తనకు నీ ప్రేమ విషయం చెప్పేయచ్చు కదరా, అప్పుడు తన ఎక్క ఎక్కడున్నా నీ గురించి ఆలోచించి ముందుగా నీకు ఒక మాట చెప్తుంది, నువ్వు ఇలా ఏమైందోనని టెన్షన్ పడే బాధ తప్పుతుంది అన్నాడు. తన మనసులో నా మీద ప్రేమ ఉందో లే తెలీదురా, తెలియకుండా ఎలా చెప్పనురా అడిగాడు విక్రమ్. ఎలా అంటే నోటితో చెప్పు, అమ్మాయిలు ఎక్కువగా ముందు అబ్బాయిలే ప్రేమను ఎక్స్ప్రెస్ చేయాలని అనుకుంటారు. సో అంశు కూడా నువ్వు ప్రపోజ్ చేస్తావని వెయిట్ చేస్తుందేమో, ఎవరికి తెలుసు అన్నాడు వికాస్. ఇప్పుడు ఏం చేయమంటావురా అన్నాడు విక్రమ్. అంశు నీతో కాంటాక్ట్లోకి వచ్చేసరికి తనకు ప్రపోజ్ చేయడానికి రెడీ అయిపో, ఆ తర్వాత అంతా సెట్ అయిపోతుంది అన్నాడు వికాస్. తప్పదంటావా? తప్పదు, ఇదిగో పెన్ను పేపరు, త్వరగా మొదలుపెట్టు లవ్ లెటర్ రాయడం అంటూ తొందర పెట్టాడు వికాస్. లవ్ లెటరా? హా, లేకపోతే భారీగా సెట్ వేసి రేమో మూవీలో లాగా ప్రపోజ్ చేద్దామనుకున్నావా? నీ బర్త్డే రోజు అంశు ఎంత నేచురల్గా సెలబ్రేట్ చేసింది. ఒక్కోసారి ఆర్టిఫిషియల్గా ప్లాన్ చేసేవే కన్నా సహజంగా జరిగేవే చాలా బాగుంటాయి. పైగా ఫ్యూచర్లో మీకు ఇవే మీకు స్వీట్ మెమరీస్ కూడా అన్నాడు వికాస్. విక్రమ్ అసలే అంశు గురించి దిగులుగా ఉండడంతో ఇక ఏం ఆలోచించే మూడు లేక వికాస్ ఇచ్చిన పెన్ పేపర్ తీసుకుని లవ్ లెటర్ రాయడం మొదలుపెట్టాడు. వికాస్ వర్క్ ఉందని బయటికి వెళ్ళాడు. ఒక గంట గడిచాక వర్క్ ముగించుకొని ఇంటికి వచ్చిన వికాస్ విక్రమ్ ఇంకా రాస్తూ ఉండడం చూసి, రే బావా, రామకోటి రాస్తున్నావా లేక లవ్ లెటర్ రాస్తున్నావా అన్నాడు పక్కన కూర్చొని. విక్రమ్ ఏదో మాట్లాడలేకపోయి తన ఫోన్లో నోటిఫికేషన్ రావడంతో ఓపెన్ చేశాడు. అంశు మెసేజ్ చేస్తుండడంతో విక్రమ్ మొహం వెలిగిపోయింది. వెంటనే ఆనందంగా ఫోన్ తీసుకుని అంశుతో చాట్ చేస్తూ బాల్కనీలోకి వెళ్ళాడు. ఇంతలో అంశు పాప గురించి ఆదిత్యకు చెప్పాలనుకుంది. దాంతో ఇద్దరు చాట్లో కాక ఫోన్లో మాట్లాడుకుంటూ ఉన్నారు. విక్రమ్ ఫేస్ చూడగానే అంశు మెసేజ్ చేసిందని అర్థమై వికాస్ నవ్వుకుంటూ, విక్రమ్ రాసిన లవ్ లెటర్ చదవడం మొదలుపెట్టాడు. రెండు నిమిషాలు చదవడం పూర్తయిన వికాస్ పడి పడి నవ్వసాగాడు. అలా నవ్వుతూ విక్రమ్ దగ్గరికి వెళ్ళి, రేయ్ బావా, నిన్ను మ్యూజియంలో పెట్టాలరా అన్నాడు వికాస్. ఎందుకురా? నేనేం రాయమన్నాను, నువ్వేం రాసావురా? దీన్ని లవ్ లెటర్ అంటారా? లవ్ లెటర్ అనే పదం వినపడగానే నవ్య కొంచెం కంగారుగా కొంచెం ఆసక్తిగా వినసాగింది. విక్రమ్ మాత్రం వికాస్ ఎందుకలా మాట్లాడుతున్నాడో అర్థం కాక అంశు లైన్లో ఉందన్న విషయం మర్చిపోయి ఏమైందిరా అన్నాడు. అంశు లైన్లో ఉందని తెలియని వికాస్ గట్టిగా చదవడం మొదలుపెట్టాడు. మహారాజా శ్రీ కుమారి అంశుకి ఉభయ కుశలోపరి, నువ్వు బాగున్నావని అనుకుంటున్నాను. ఈ లేఖ రాయడానికి కారణం ఏంటంటే నేను నీతో చాలా విషయాలు చెప్పాలనుకుంటున్నాను. అవన్నీ నిన్ను చూస్తూ ఎక్కడ కరెక్ట్గా చెప్పలేకపోతానేమోనని భయంతో ఇక్కడ రాస్తున్నాను. ముందుగా ప్రేమ అనేది రెండు హృదయాల సంగమం. మొదట తుంపర జల్లులై మొదలై ఆ తర్వాత గంగా నదిలా ప్రవహించే అద్భుత శక్తి కలిగినది ప్రేమ. ఈ ప్రపంచంలో కర్త, కర్మ, క్రియ ఈ మూడు ప్రేమ మీదే ఆధారపడి ఉంటాయి. నీకు అర్థమయ్యేలా చెప్పాలంటే ఇప్పుడు ఒక కొబ్బరి బోండాన్ని మనసు అనుకుంటే అందులో ఉన్న తీపి పదార్థం పేరే ప్రేమ. నీకు ప్రేమ గురించి అర్థమైందని అనుకుంటున్నాను. ఇకపోతే ఇప్పుడు నా మనవి ఏంటంటే, ఇంతవరకు నువ్వు ఎవరినీ ప్రేమించని ఎడలా వెంటనే నన్ను ప్రేమించు. ప్రేమలో ఆలస్యం ఉండకూడదు. కాబట్టి నువ్వు ఈ లేఖ చదివిన వెంటనే ఈ పేపర్ వెనక నీ అభిప్రాయాన్ని రాయాలని కోరుకుంటున్నాను. అన్నట్లు చెప్పడం మర్చిపోయాను. నీ అభిప్రాయం రాసేటప్పుడు కొట్టివేతలు లేకుండా రాయి. ఎందుకంటే ప్రేమ లేఖలో కొట్టివేతలు ఉంటే బాగుండదు కదా. ఇట్లు నీ భవదీయుడు ఆంజనేయ స్వామి సాక్షిగా నిన్ను ప్రేమిస్తున్న ఆదిత్య. నీ లేఖ కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంటాను. వికాస్ ప్రేమలేఖ చదవడం పూర్తవగానే అటువైపు వింటున్న నవ్య ఒకవైపు ఆ ప్రేమలేఖ తన కోసం రాసిందని ఆనందంతో, మరోవైపు విక్రమ్ రాసిన లెటర్ ఫన్నీగా ఉండడంతో పడి పడి నవ్వసాగింది. ఇక్కడ వికాస్ కూడా పడి పడి నవ్వుతూ విక్రమ్ని ఆట పట్టించసాగాడు. దాంతో విక్రమ్ ఉక్రోషంగా లెటర్ లాక్కోవడానికి వెళ్ళగా వికాస్ పరిగెత్తుకుంటూ సమీ దగ్గరికి వెళ్ళాడు. విక్రమ్ కూడా వికాస్ వెంట పరిగెత్తు పరిగెత్తాడు ఆ లెటర్ అందుకోవడానికి. నవ్య నవ్వుకుంటూ ఎంతసేపటికి విక్రమ్ రాకపోవడంతో కాల్ కట్ చేసి ప్రియని హగ్ చేసుకుని విక్రమ్ రాసిన లవ్ లెటర్ గురించి చెప్పింది. ఆదిత్య తనను ప్రేమిస్తున్నాడని తెలిసి అంశు చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇక్కడ విక్రమ్ ఎలాగోలా వికాస్ చేతిలో లెటర్ లాక్కొని పరిగెత్తాడు. అలా ఇద్దరూ లెటర్ కోసం పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి సోఫాలో కూర్చున్నారు. కాసేపటికి వికాస్ కుదుట పడ్డాక నేచురల్గా లవ్ లెటర్ రాయమంటే ఇలా రాస్తారా బావా ఎవరైనా అన్నాడు. నేచురల్గా ఉండాలన్నావు కాబట్టే గంగానది కొబ్బరి బొండం గురించి రాశాను అన్ అంటూ నవ్వేశాడు విక్రమ్. అలా ఇద్దరు సరదాగా నవ్వుకుంటుండగా అంశు గుర్తుకు రావడంతో విక్రమ్కి వెళ్ళి కాల్ చేశాడు. అంశు తనకు పాప దొరికిన దగ్గర నుంచి జరిగిందంతా చెప్పింది. మొత్తం విన్న విక్రమ్ ఆశ్చర్యపోయాడు. తను అంశు మంచిదనం గురించి తెలిసి సంతోషించాడు. అంశుని డైరెక్ట్గా కలిసినప్పుడు అంశుని బైక్లో తీసుకొచ్చింది విక్రమ్ నేనని చెప్పి సర్ప్రైజ్ చేయాలనుకున్నాడు.
తర్వాత ఇద్దరూ పాప గురించి మాట్లాడుకుంటుండగా విక్రమ్ ఆ పాపని మన కూతురులా పెంచుకుందామని చెప్పడంతో అంశు సంతోషించింది. విక్రమ్కి కూడా తనేమన్నాడో అర్థమై ఇప్పటికే తన ప్రేమ గురించి అంశుకి తెలిసిపోయిందని వెంటనే తనని కలవాలనుకున్నాడు. దాంతో ఇద్దరూ మరుసటి రోజు సాయంత్రం కలవాలని నిర్ణయించుకున్నారు. ఆదిత్య తనకు ఖచ్చితంగా ప్రపోజ్ చేస్తాడని తెలిసిన అంశు ఆ రాత్రంతా ఆనందంతో నిద్రపోలేదు. మరుసటి రోజు అంశుతో తన ప్రేమ గురించి చెప్పబోతున్నానన్న ఆనందంతో విక్రమ్ కూడా నిద్రపోలేదు. మరి తర్వాయి భాగంలో ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.